This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telugu జాతి వైభవాన్ని ప్రపంచానికి చాటిన ఎన్టీ రామారావు గారు స్వయంగా ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నాక ఈ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ చంద్రకాంతరావు గారిని అభినందించి ఈ హాస్పిటల్ని ప్రారంభించారు. నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఈ హాస్పిటల్ని ప్రారంభించడం, ఈ డెంటల్ విభాగాన్ని ప్రారంభించడం, డాక్టర్ చంద్రకాంత్ గారు మీరు పేదల ప్రజలకు సేవలు చేయాలి, పేదల మనసుల్లో ఉండాలని చెప్పి ఆశీర్వదించడం, ఈ హాస్పిటల్ను ప్రారంభించడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది మన మహావీర్ హాస్పిటల్లో డెంటల్ సర్జన్గా పనిచేస్తున్న డాక్టర్ చంద్రకాంతరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు మేజర్ చంద్రకాంత్ సినిమా హిట్ అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పరిచి ముఖ్యమంత్రిగా మొట్టమొదటి తొంభై నాలుగులో మహావీర్ ఆసుపత్రిలోని నా దంత వైద్య విభాగాన్ని ప్రారంభించడానికి వచ్చారు. ఆయన ఏమన్నారు అనంటే, మేజర్ చంద్రకాంత్ సినిమా హిట్ అయ్యి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని మేము సేవ చేయటానికి వచ్చాము, అధికారంలోకి వచ్చాము. మేము ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ఒక దంత వైద్య విభాగాన్ని ప్రారంభించడానికి మీ దగ్గరకు వచ్చాము. ప్రజలు అందరూ కూడా మమ్మల్ని రాముడు, కృష్ణుడు, దేవుడు అంటారు. కానీ మాకు కూడా దంత సమస్యలు వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుళ్ళలాగా మేము గౌరవించి వైద్యం సలహాలు తీసుకుంటాము. అంత పవిత్రమైన వృత్తిలో మీరున్నారు కాబట్టి ఇటువంటి వైద్య వృత్తిని అందరికీ అవకాశం రాదు. దీన్ని వ్యాపారాత్మకంగా మీరు చూడొద్దు, డబ్బు వెనక పేరు వెనక పడొద్దు. మేజర్ చంద్రకాంత్ హిట్ అయితే డాక్టర్ చంద్రకాంత్ సూపర్ హిట్ అవుతారని దీవించారు. దాదాపు ఇప్పటికి ముప్పై ఒక్క సంవత్సరాలు అయ్యింది తొంభై నాలుగు నుంచి. ఆయన గారు నా బ్రెయిన్లో ఒక చిప్పు పెట్టి ఆశీర్వదించిపోయారేమో. అప్పటి నుంచి కూడా నా యొక్క దాని నుంచి ఆ మార్గ నిర్దేశకాన్ని నేను వదిలిపెట్టకుండానే అలానే నా వైద్య వృత్తిని సాగిస్తున్నాను. మొట్టమొదటిసారిగా నేను ఎన్టీ రామారావు గారిని పర్సనల్గా చూసింది రైల్వే కళా నిలయంలో బొబ్బిలి పులి సినిమా. అదే మేకప్ తోటి శ్రీదేవి తను ఒక మీటింగ్కి వచ్చారు. దానికి నేను ఆయనకి దండేశాను. అప్పుడు అప్పుడు నేను ఆయన దగ్గరగా చూడటం. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మేము ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉండేవాళ్ళం. అదొక పెద్ద సంచలనం ఆ రోజు పార్టీ పెట్టడం. ఆయన సినిమాలన్నీ చూస్తూ ఉండేవాళ్ళం కాబట్టి మేము కూడా రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాళ్ళం ఎక్కడ జరిగినా కూడా. దాని తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవ్వటం, ముఖ్యమంత్రి అయినప్పుడు మేము రెగ్యులర్గా ఆయన జన్మభూమి కార్యక్రమాలని ఇంకోటని ఇంకోటని ఏం చేస్తున్నా పార్టిసిపేట్ చేసేవాళ్ళం.